తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము ఎనభై తొమ్మిదవ వచనం నుంచి కొన్ని మాటలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము ఎనభై తొమ్మిదవ వచనం నుంచి. యెహోవా, నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగానున్నది, నీ విశ్వాస్యత తరతరములుండును. నీవు భూమిని స్థాపించితివి, అది స్థిరముగా ఉన్నది, సమస్తము నీకు సేవ చేయుచున్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట మరి రాజైన దావీదు రాసిన అద్భుతమైన కీర్తన నూట పంతొమ్మిదో కీర్తన. ఇందులో ఇది మరి పన్నెండవ భాగం. యాక్చువల్గా ఇరవై రెండు భాగాలు ఈ కీర్తన ఉంటే ఇందులో మొదటి పదకొండు ఎనభై ఎనిమిది వచనాల వరకు పదకొండు భాగాలు అనుకుంటే ఇది పన్నెండవ భాగం కింద లెక్క. లామెద్ అనే అక్షరం మీద అయితే కనుక ఈ కీర్తన రాశారు. ఇందులో దావీదు గారు అయితే కనుక ఒక మాట చెప్తున్నాడు, అది మీ కొరకైనా నా కొరకైనా. ఇది చెప్పటంలో ఒక ఉద్దేశం ఉంది. మనం చదువుకున్న రెండవ మాటలో అదే రెండవ వచనం కింద అంటే ఏమైనా లెక్కలి తొంభై వచనం మనం చదువుతున్నప్పుడు ఈరోజు మనం చదివిన మాటలో ఎనభై తొమ్మిది నుంచి ప్రారంభించాం కనుక తొంభై వచనం దగ్గరకు వస్తే, నీ విశ్వాస్యత తరతరములుండును, నీవు భూమిని స్థాపించితివి, అది స్థిరముగా ఉన్నది. దేవుడు సృష్టి ఆరంభంలో ఏం తయారు చేశాడు అనుకున్నప్పుడు మన ఆదికాండం మొదటి అధ్యాయం చదువుతున్నప్పుడు మొదటి వచనం, దేవుడు ఆది యందు భూమి ఆకాశములను సృజించాడు. ఈ సృష్టిలో మొట్టమొదట దేవుడు భూమిని తర్వాత ఆకాశమును సృజించాడనేది అక్కడ రాయబడిన తొలి మాట. ఆ రోజు సృష్టించబడిన భూమి ఇప్పటికి కూడా ఎలా ఉందట? స్థిరముగా ఉంది. ఆ రోజు సృష్టించబడిన భూమి ఇప్పటికీ ఏ మార్పు చెందలేదు. ఏ పని చేయాలో భూమి ఆ పనే చేస్తుంది. ఇది శాస్త్రవేత్తలు చెప్తున్నారు, భూమి అయితే కనుక తిరుగుతుంది, ఇరవై నాలుగు గంటలకు ఒకసారి తన చుట్టూ తాను తిరుగుతుంది, మూడు వందల అరవై ఐదు రోజులకు ఒకసారి సూర్యుడి చుట్టూ తిరుగుతుందని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. నేనేం తప్పట్టట్లేదు, వారు ఏది చెప్పినప్పుడు కూడా నిజమే. కానీ ఇది తిరగటం శాస్త్రవేత్తలు చెప్పిన మాట దేవుని మాటను మరింత అయితే కనుక చక్కగా స్థిరపరుస్తుంది. ఎందుకంటే తన చుట్టూ తాను తిరగటానికి ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు పడుతుందంట. ఇప్పటికీ ఇలా తిరగటం ప్రారంభించి తిరుగుతూ తిరుగుతూ తిరుగుతుంది. ఎన్ని వేల సంవత్సరాలు గడిచిందో ఇప్పటివరకు లెక్క తెలియదు. ఆ రోజు ఆదిలో భూమికి దేవుడు ఏదైతే చెప్పాడో, నీ చుట్టూ ఇలా తిరుగుతూ ఉండాలి, నీ సూర్యుని చుట్టూ నీ తిరుగుతూ ఉండాలంటే, ఆ రోజు దేవుడు చెప్పిన మాటను ఈ రోజు కూడా భూమి తూచా తప్పకుండా పాటిస్తుంది.
ఆ రోజు దేవుడు చెప్పిన మాట ఈ రోజు వరకు కూడా మా తూచా తప్పకుండా, అంటే ఎగ్జాక్ట్గా. ఇప్పుడు మనం కొద్దిసేపటికి ఇప్పుడు టైం అయితే కనుక మనం వాచ్ చూసుకుని ఐదే గంటలు ఐదైంది అని మనం ప్రార్థన ప్రారంభించుకుని పాటలు పాడుకుని మొదలుపెట్టాం. ఇప్పుడైతే కనుక ఐదు ఇరవై నిమిషాలు సుమారుగా మనకు అవుతుంది. మన ఉద్దేశం ఏంటంటే కొద్దిసేపటికి తెల్లవారిపోద్దని మనం అనుకుంటున్నాం. కొద్దిసేపటికి సూర్యుడు ఉదయిస్తాడు, మనకి తెల్లవారిపోద్ది అనేది మన యొక్క భావన. ఎలా తెలుసు నీకు? ఎందుకు ఉదయించాలి, ఎందుకు తెల్లవారాలి, చీకటి ఇలా ఉండిపోకూడదా? చీకటి ఇలా ఉండిపోకూడదంటే దేవుని మాట ఏం చెప్తుందో తెలుసా? ఉండదు, ఉండదు. ఎందుకంటే ఖచ్చితంగా పలానా సమయానికి సూర్యుడు అక్కడ కనపడాలి, పలానా సమయానికి అయితే కనుక ఆరు గంటలు అయ్యేటప్పటికల్లా లోకమంతా కూడా ఇక్కడ మనకి వెలుగు కనపడేటట్టు ఉండాలని నిర్ణయించింది ఎవరు? దేవుడు. ఎప్పుడు నిర్ణయించేటట? వెలుగు కలుగునుగా కానీ ఇప్పుడు ఆదిలోనే చెప్పిన పలుకు. లేకపోతే కనుక ఈ భూమికి లేకపోతే కనుక వెలుగు ఇవ్వాలి, రాత్రి ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన సూర్య చంద్ర నక్షత్రంలోను ఏర్పాటు చేసిన నాలుగో రోజు. ఇప్పటికీ ఏం తేడా లేకుండా ఈ భూమి తన పని చేస్తుంది. ప్రకృతిని గురించి ఆలోచిస్తే కనుక వర్షాకాలం, ఇది యాక్చువల్ సీజన్ వచ్చేసింది కదా మనకు. జూన్ నెలలో ప్రారంభించారనుకుంటే కనుక జూన్ నెల నుంచి వర్షాకాలం. అందుచేతనే ఈ జూన్ నెలలో మనమైతే కనుక గత వారం రోజుల నుంచి సూర్యుని చూడడానికి కూడా అవకాశం లేనట్టుగా ఆ వర్షం మబ్బు లేకపోతే కనుక కనపడుతూనే ఉంది. ఎందుకంటే మనం పెద్ద ఆశ్చర్యపోకర్లా, దేవుడు నియమించాడు. ఏమని? ఇది వర్షాకాలం. ఎప్పటి వరకు? మళ్ళీ అక్టోబర్ నెల వరకు కూడా ఈ వర్షాలు ఎవరు ఎప్పుడు పడితే అప్పుడు పడతాయి. కూడవకూడదని మాత్రం అంటానికి లేదు. అక్టోబర్ నెల పూర్తయ్యేంత వరకు కూడా వర్షాలు పడుతూనే ఉంటారు. మళ్ళీ నవంబర్ నుంచి ప్రారంభిస్తే కనుక ఈ భూమి మీద ఏమొచ్చేయాలి? మన శీతకాలం అనుకుంటే ఇది చల్లగా తయారవ్వాలి, మంచు పట్టినట్టు ఉంటుంది. మళ్ళీ అది సుమారుగా మార్చి నెల వచ్చేంత వరకు కూడా ఆ మంచులో పడుతూనే ఉంటుంది. మళ్ళీ ఏప్రిల్ నెల నుంచి ప్రారంభమైతే కనుక వేసవకాలం అండి, మళ్ళీ వేసవకాలం అండి, మళ్ళీ వేసవకాలం అయితే కనుక మళ్ళీ మనకైతే కనుక ఎండలు విపరీతంగా కాసి ఒక్క పొత్త పోస్తూ చెమటలు పట్టించు మనకుంటుంది. ఎవరు ఏర్పాటు చేశారు ఈ క్రమం? ఎప్పుడో భూమిని స్థాపించినప్పుడే శీతకాలము, కోతకాలము, వెతకాలము ఉండాలని చెప్పి ఎప్పుడు చెప్పాడంటే దేవుడు? ఈ మారం మీరు తొలి అధ్యాయంలో చదువుతున్నప్పుడు, ఆది కాండంలో చెప్పినప్పుడు ఆ రోజు నియమించిన కట్టడ ఈ రోజు వరకు జరుగుతుంది. దేవుడు ఈ ప్రకృతికి ఏదైతే చెప్పాడో, భూమికి చెప్పాడు, గాలికి చెప్పాడు, ఆకాశానికి చెప్పాడు, నీటికి చెప్పాడు, నిప్పుకు చెప్పాడు, ప్రతి దానికి కూడా దేవుడైతే కనుక క్రమాన్ని ఏర్పరిచినందుకు గాను ఆ క్రమం అంతా కూడా ఈ రోజు వరకు నెరవేరుస్తూనే ఉంది. సృష్టిలో ఉన్న ప్రతి జీవి కూడా దేవుడు క్రమాన్ని ఏర్పాటు చేశాడు. ఆయన సృష్టించినప్పుడే మీరు పెంచుకున్న ఒక ఆవును గురించి వచ్చినా, గేదెను గురించి వచ్చినా అది ఏం చేయాలో దేవుడు చెప్పాడు. అందుకనే అది బిడ్డని కన్నప్పుడు మీలేగా తన బిడ్డ మీద తనకి ప్రేమే, కానీ మీరు దాన్ని కట్టేసి బిడ్డనైతే కనుక ఏదో కొద్దిసేపు కుడుచుకునేటట్టుగా చేసి తీసుకెళ్ళి దూరంగా కట్టేసి మీరు పాలు పితుకుతుంటే కనుక ఆ దూడ ఎంత ప్రాధేయపడుతున్నప్పుడు కూడా తల్లి అయిన గేదె ఏమీ అనలేదు.
ఆవు కూడా ఏమీ అనలేదు. ఆ పాలు పితుకుని మనం తాగేస్తున్నా అదైతే కనుక అలా దీనంగా చూస్తూ ఉంటుంది. ఎందుకంటే దేవుడు నన్ను నియమించింది నా నుంచి మీకు పాలు ఇవ్వటం కోసమనే ఉద్దేశంతో ఎక్కడా కూడా మిమ్మల్ని ఎదిరించదు. ఓ గొర్రెనో మేకనో పెంచుకుని అయితే కనుక పెంచినంతసేపు పెంచిన తర్వాత ఒకనొక రోజున దాన్ని ఒళ్ళో పెట్టుకుని కత్తితో దాన్ని పీక కోసేస్తుంటే, దాన్ని చంపేస్తుంటే కనుక మారు మాట మాట్లాడదంట. ఎందుకంటే నేను పుట్టిందే మీ కొరకు, మీ ఆహారం కొరకు, నేను చనిపోవడానికి సిద్ధమని ఇప్పటికి కూడా గొర్రె మేక మనకి ఎదురు సమాధానం చెప్పట్లా. నువ్వు కోడిని కోసుకున్నా మరొక దాన్ని కోసుకున్నప్పుడు కూడా నువ్వు తినేస్తున్నావు, దాన్ని ప్రాణం తీసేస్తున్నప్పుడు కూడా అవి మౌనంగానే ఉంటాడు. ఎందుకంటే దేవుడు నియమించిన కట్టడ నన్ను మీకు ఆహారంగా ఉండాలనుకున్నాడు, నేను చిత్తం. ఓ కొబ్బరి చెట్టు వేశారా, మామిడి చెట్టు వేశారా, మీరు వరి వేశారా, గోధుమ వేశారా అనేది ముఖ్యం కాదు. మనం విత్తనం వేస్తుంటే కనుక ఈ భూమి అయితే కనుక కొద్ది రోజులకి దాంట్లో వచ్చి ఫలం ఇస్తుంది. ఎవరు చెప్పారు ఆ మాట? ఇక్కడ ఏమని రాస్తుందో తెలుసా? యెహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉంది. దేవుని వాక్యం అంటే దేవుని మాట. వాక్యం అనుకుంటే మీకు అర్థం కావట్లేదేమో, కానీ దేవుని మాటట ఆకాశం నుంచి ప్రతిరోజు కూడా వినపడుతుంది. భూమి మీద ఉన్న ప్రతి జీవికి, భూమికి, ప్రకృతి అంతటి కూడా దేవుని మాట అయితే కనుక వినపడుతూనే ఉంది. దేవుని మాట వినపడుతూనే ఉంది. మనం ఏదైనా పొలంలో రైతు ఉన్నాడు అనుకుంటే ఆ పొలంలో పనిచేసే కూలీలకైతే కనుక మీరు అది చేయండి, మీరు ఇది చేయండి, మీరు ఇది చేయండి అని చెప్తూ ఉంటాడు. మన నోటి మాట వాళ్ళకి అందరికీ వినపడుతుంది. కానీ దేవుని మాట ఇవి ఈ ప్రకృతి అంతటి కూడా మనకు అర్థం కాని భాషలో వినపడుతుంది. మీరు పంతొమ్మిదో కీర్తన చదువుతున్నప్పుడు, ఒట్టు పంతొమ్మిదో కీర్తన చదువుతున్నప్పుడు కూడా భూమికి లేకపోతే సృష్టికి అయితే కనుక ఏమీ లేదు, ఏమీ వినపట్లేదు అనుకున్నప్పుడు అవి ఎలా మాట్లాడుకున్నాయంటే కనుక అక్కడ దావీదు గారు ఒక మంచి మాట చెప్పాడు. చూడండి, పంతొమ్మిదో కీర్తన చదువుతున్నప్పుడు, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచున్నది, పగటికి పగలు బోధ చేయుచుంది. నీకు వినపట్లేదు అంతే, వినగలిగే చెవి కనుక నీకున్నట్టయితే నీకు కూడా తెలుస్తుంది. ఈరోజు మనకేం చెప్తుంది? రాత్రికి రాత్రి, పగటికి పగలు మాట్లాడుకుంటున్నాయట. ఆకాశం ముందు దేవుడి మాట నిత్యము కూడా వినపడుతూ ఉంటుంది. మీరు పద్నాలుగు అధ్యాయం చదువుతున్నప్పుడు, ప్రకటన గ్రంథం చదువుతున్నప్పుడే ఆకాశ మధ్యమును ఎగురుచున్న దేవదూత ఏం చేస్తుందంటే నిత్య సువార్త తీసుకుని ఆకాశ మధ్యలో ఉంది. ప్రతిరోజు చెప్తున్నాడు దేవుడు, ప్రతిరోజు ఆయన మాట వినపడుతుంది. కానీ దురదృష్టవశాత్తు ఆయన మాట వినగలిగేటట్టుగా మన చెవులు లేవు. వినగలిగే కనుక ఆ కెపాసిటీ కనుక మనకు ఉన్నట్టయితే, ఆ దేవుడు పలుకుతున్న మాట కనుక మనం ప్రతిరోజు వినగలిగితే, ఆయన మాట చొప్పున జీవిస్తే, ఈరోజు మనము కూడా ఎప్పుడూ కూడా ఫలమిచ్చేటట్టుగా మన క్రమం తప్పకుండా ఎవరెవరు ఏ బాధ్యతను ఎప్పుడు నెరవేర్చాలో, భూమి తన బాధ్యతను నెరవేరుస్తుంది, ఆకాశము తన బాధ్యతను నెరవేరుస్తుంది, గాలి తన బాధ్యత నెరవేరుస్తుంది, నీరు తన బాధ్యత నెరవేరుస్తుంది, నిప్పు తన బాధ్యత నెరవేరుస్తుంది. సృష్టిలో ఉన్న పశువుల దగ్గరకు వచ్చినా, మృగాల దగ్గరకు వచ్చినా, పక్షుల దగ్గరకు వచ్చినా ప్రతిదీ కూడా అయితే కనుక తన పనిని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
నేలకు సారం ఇవ్వటానికంటే వానపాములు అంటారండి. తెలుసా మీకు ఆ సంగతి? ఎర్రలను మనోళ్ళు అన్న ఆ వానపాములు అంటారు. అవి మన కంటికి కనపడవు. ఎక్కడుంటావు అవి? మట్టిలో ఉండి దాని పని ఏంటి? తన జీవిత పరమార్థం ఏంటి? సారం కోల్పోయిన భూమిని మరలా సారవంతంగా చేయటమే ఆ వానపాముల యొక్క పని. మనకి తెలియదు, అది లోపల కూర్చుని తన పని చేస్తున్న సంగతి తెలియదు, ఎవరి కంటికి కూడా కనపడదు. నిరంతరము తన పనిని అంటే కనుక ఆ భూమిని ఫిల్టర్ చేయటమే తన పని. చెడిపోయిన భూమిని అయితే కనుక సారవంతంగా మార్చటమే వానపాముల పని. ఎవరు చెప్పారు? దేవుడు దానికి ఇచ్చిన ఆజ్ఞలు అంటాడు. కాకి పని కాకి చెత్తంతా తీసుకెళ్ళి మనం పడేసిన కంపు, మనం తినేసి మిగిలిపోయిన ఎముకలు ఏదైనా ఉన్నాయనుకుంటే కనుక ఒక కాకులో ఒక కుక్కలో అవన్నీ కూడా శుభ్రం. ఈ నేలంతటిని శుభ్రం చేయడానికి కొన్ని కొన్ని జీవులు ఉన్నాయి. నేలను సారవంతంగా మార్చడానికి కొన్ని జీవులు ఉన్నాయి. ఒక విధంగా చూస్తే కనుక పరపరాగ సంపర్కం జరిగించి ఫలదీకరణ చెందించడానికి కొన్ని పురుగులు, కొన్ని ఏదంటారు కూడా పక్షులు, లేకపోతే కనుక కొన్ని జీవులు అయితే కనుక పంట మనకు రావాలనుకుంటే ఊరకనే వేసిస్తే రాదు. ఆ పువ్వులు వచ్చిన తర్వాత అయితే కనుక ఆ పువ్వుల మంచి రేణువులు తీసుకెళ్ళి మరొక పువ్వుల మీద అల్లేటట్టుగా చేయటం కోసం ఒక సీతాకోక చిలుకలో ఫ్లైస్ ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా అయితే కనుక అక్కడికి వచ్చేస్తాయి. మనకి తెలీదు, కానీ సమయం వచ్చినప్పుడు ఆ పని అంతా కూడా చేసుకెళ్ళిపోతున్నాయి. ఈరోజు దేవుడి మాట చొప్పున, ఆయన వాక్యము చొప్పున సృష్టి అంతా కూడా స్థిరముగా ఉంది. నేటికి అవి స్థిరపడ్డాయి. ప్రతి పని కూడా అవైతే కనుక మేమున్నాం ప్రభువా, నువ్వు చెప్పిన పని మేము చేయటానికి సిద్ధంగా ఉన్నామని ప్రకృతి అంతా అంటుంది. కానీ ఇందులో దేవుని మాటను ఉన్నది ఉన్నట్టుగా నెరవేర్చడానికి లేనివాడు ఎవడరా ఈ సృష్టిలో అనుకుంటే కనుక ఒకే ఒక్క జాతి. ఏ జాతి అది? మానవ జాతి అంటారు. మనం తప్ప అందరము కూడా దేవుని మాట వింటున్నాం. మనకు తప్ప అందరికీ దేవుని మాట వినబడుతోంది. నిజమే. అరిచే కాకి పిల్లట, అరిచే కాకి పిల్లలు ఎందుకు అరుస్తున్నాయని మనం అనుకుంటాం. కానీ ఆహారం కొరకు ఎవరిని అడుగుతాయట? అమ్మా నాన్ననే నోటితో పిలిచే ఛాన్స్ వాటికి లేదు. ఆ అరిచే కాకి పిల్ల కూడా తలకాయ పైకెత్తి ఆ దేవుని పిలిస్తే అట, మాకు ఆకలిస్తుంది కదా, మా అమ్మ బయటికి వెళ్ళింది, ఇంకా రాలేదు, ఆకలిగా ఉంది మాకు, మా అమ్మకి ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి దొరికేటట్టు చేస్తే మా అమ్మ తీసుకొచ్చి మాకు పెడుతుంది కదా. పిల్లలు కూడా అయితే కనుక అరిచే కాకి పిల్లలు కూడా అటువైపు చూస్తాయి. అరణ్యములోని జంతువులన్నీ కూడా దేవుని మాట వింటాయట. సింహం పిల్లలు కూడా వచ్చినప్పుడైతే కనుక దేవుడు మాకు ఎప్పుడు ఆహారం ఇస్తాడన్న ఉద్దేశంతో ప్రతిదానికే అవి దేవుని మీద ఆధారపడి జీవిస్తాయి. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు ఆ భావన లేనిది, దేవుని గురించి మనకు అవగాహన లేని వారు ఎవరున్నా అనుకుంటే కనుక అది మనమేనండి. మన తప్పిదం ఎంతవరకు వస్తుంది అనుకుంటే దేవుని మాటను మనం ఇప్పటికీ కూడా మనం మన మనస్సులో స్థిరంగా నాటుకోలేదు. సృష్టిలో ఉన్న ప్రతి జీవి, ప్రతి వస్తువు, ప్రతి పదార్థము కూడా అయితే కనుక దేవుని పని చేస్తుంది. చేయనిదల్లా ఎవర్రా అంటే కనుక మనమే. రాత్రికి మీరందరూ కూడా అయితే కనుక ఆడపిల్లలు ఉన్నారనుకోండి, రాత్రికి మీరందరూ కూడా పాలు కాచి అందులో అయితే కనుక తోడేసి ఉంచారు. పొద్దునకి ఏమైపోద్దని మీ నమ్మకం? మీరు పాలు కాచి చల్లారి పెట్టి అందులో తోడు పోసి కామైపోయారు, మీరు మీరు పడుకుండిపోయారు.
ఆ గిన్నె దగ్గరికి ఇప్పుడు కూడా వెళ్ళరు. తర్వాత కరెక్ట్గా భోజనం టైంకి అయితే కనుక మీరు కాబో గిన్నె దగ్గరికి వెళ్తారు, అలా తీసుకొచ్చేస్తారు దాన్ని. నమ్మకం ఏంటి? అది ఖచ్చితంగా పెరుగై ఉంటుందని మీరు నమ్ముతున్నారు. అది పెరుగై ఉంటుందని మీరు నమ్ముతూ మీకు అసలు భయం లేదు, అది ఖచ్చితంగా జరుగుద్దని. అంటే ఒక మాట చెప్తే కనుక పెరుగు అవ్వాలని మీరు దాంట్లో తోడేశారంటే కనుక పెరుగైపోద్ది. ఈరోజు దేవుని మాట ఎన్నోసార్లు మీకు వినపడుతుంది. ఎన్నో సందర్భాల్లో మీరు దేవుని మాట వాక్యం అనే విత్తనం అయితే కనుక మీలో నాటపడుతుంది. ఎంతమంది ఫలించారు? పాలుకు తెలుసు పెరుగవ్వాలని, మీకు తెలుసా మీరు మారాలని, మీరు రూపాంతరం చెందాలని మీకు ఎవరైనా తెలిసిందా? ఎన్నిసార్లు అయితే కనుక తోడు వేసినప్పుడు కూడా ఇప్పటికీ మీరైతే కనుక మారట్లా. ఎన్నిసార్లు నాటిన విత్తనం లేక మీకు ఎన్నిసార్లు ఇచ్చినప్పుడు కూడా మీలోంచి అయితే కనుక చెట్టు రావట్లా, మొక్క లేదు, ఫలము లేదు. ఈరోజు మనం మారన్నది ఎవరు అంటే కనుక అదే. కానీ సృష్టిలో ఉన్న ప్రతి జీవి కూడా దేవుని చిత్తానికైతే కనుక లోబడి ఆయన మాటకు ఒప్పుకున్నాయంట. అదే ఈ కీర్తనలో అయితే కనుక దావీదు చెప్తున్నమాట. ఇప్పుడు మరలా ఒకసారి నేను ఎనభై తొమ్మిదో వచనం నుంచి చదువుతున్నాను చూడండి. నూట పంతొమ్మిదో కీర్తన ఎనభై తొమ్మిదో వచనం. యెహోవా, నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగానున్నది, నీ విశ్వాస్యత తరతరములు ఉంటుంది. ఒకసారి నువ్వు చెప్పావనుకుంటే కనుక ఆ విశ్వాస్యత ఎలా ఉంటుందట? తరతరములు. అబ్రహాముకు దేవుడైతే కనుక చేసిన వాగ్దానమును బట్టి అబ్రహాము నమ్మిన నమ్మిక, అబ్రహాము ఏం చేశారో తెలుసా? తన తరతరముల వరకు పిల్లలకి నేర్పించాడట. అబ్రహాము సంతతి అయితే కనుక తమ విశ్వాసాన్ని తరతరములకి కాపాడుకుంది. ఈరోజు తల్లిదండ్రులు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు, కానీ పిల్లలు ఎలా ఉన్నారంటే కనుక ఈరోజు డౌటే. కొంతమంది పిల్లలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు, కానీ తల్లిదండ్రులకి ఈరోజు లేదు. తరతరములకి అది కొనసాగటం లేదు. మనం నేర్చుకున్నాం, మనం దేవుని యందు ఉన్నామని కాదు, మన పిల్లలు కూడా అయితే కనుక మనలాంటి విశ్వాస్యత కలిగి ఉండే పరిస్థితులు ఉన్నారా? మన విశ్వాస్యత అయితే కనుక తరతరములు వస్తుందా? నాకున్న విశ్వాసం నా కొడుకు వస్తుందా? నా కొడుకున్న విశ్వాసం నా మనుమడికి వస్తుందా అనేది ఈరోజు ప్రశ్న. లేకపోతే నన్ను కట్టుకున్న నా భార్యకి నా వంటి విశ్వాసమే ఉందా? నేను కనుక్కున్న నా పిల్లలకైతే కనుక నా వంటి విశ్వాసమే ఉందా అని ఒకసారి ఆలోచించుకోవాలి. కానీ సృష్టిలో మాత్రం కొబ్బరి చెట్టు నుంచి వచ్చిన విత్తనం మరలా అది మొలకెత్తి కొబ్బరి చెట్టు అయితే, తల్లి కొబ్బరి చెట్టు ఏ పండు అయితే కాసిందో, ఎలాగైతే కనుక పంట ఇచ్చిందో దాని నుంచి వచ్చిన విత్తనం కూడా అదే పంటనిస్తుంది. కొబ్బరి చెట్టు నుంచి కొబ్బరి చెట్టే వస్తుంది, మామిడి చెట్టు నుంచి మామిడి చెట్టే వస్తుంది. ఆ తల్లి చెట్టుకి ఏ సారమైతే ఉందో పిల్ల చెట్టుకు కూడా అదే సారం ఉంది. అవి ఎక్కడ మారట్లేదు. కుక్క కుక్క పిల్లలనే కంటుంది, పంది పంది పిల్లలనే కంటుంది, ఆవు ఆవు పిల్లలే వస్తాయి, గేదెకి గేదె పిల్లలే పెడుతుంది. రివర్స్లో రావు. కానీ మీ వరకు వస్తే కనుక విశ్వాసులైన మీరు నిజంగానే విశ్వాసులైన పిల్లల్నే ఈరోజు మనం కనగలిగే స్థితిలో ఉన్నామా?
ఈరోజు మన పిల్లల్ని విశ్వాసులుగానే తయారు చేసే పరిస్థితి ఉందా? కట్టుకున్న వాళ్ళతో అయితే కనుక మన విశ్వాసులతోనే కాపురాలు చేస్తున్నామా? మన తల్లిదండ్రులకైతే కనుక విశ్వాసం కలిగి ఉండేటట్టుగానే మనం జాగ్రత్త పడుతున్నామా? మనం వేరువేరుగా ఉన్నాం. పందులు అంటే కనుక అన్ని పందులాగానే ఉంటాయి, కుక్కలు అంటే అన్ని కుక్కలానే ఉంటాయి, ఆవులు అంటే అన్ని ఆవులానే ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా కోళ్ళు దగ్గరికి వెళ్ళారా లేకపోతే మిగతా పక్షుల దగ్గరికి వెళ్ళారా, ఆ జాతి అంటే ఆ జాతి జాతే, ఇంకేం మారదు. కానీ నరజాతి దగ్గరికి వచ్చినప్పుడు ఇప్పటికి కూడా దేవుని మీద పరిపూర్ణంగా విశ్వాసత లేదు. దావీదు గారు అదే చెప్తాడు, అలాంటి విశ్వాసత కలిగి ఉంటే ఎంత బాగుంటుంది, నా వంటి విశ్వాసము నా పిల్లలు కూడా ఉంటే, నేను బ్రతికిన బ్రతికే నా పిల్లలు కూడా బ్రతికేటట్టయితే ఎంత బాగుంటుంది కదా. ఈరోజు అది లేకుండా పోతున్నాం అనుకుంటే కారణం మనలో ఉన్న నిర్లక్ష్యం. దేవుడు మనకు స్వాతంత్రం ఇచ్చాడు, మిగతా జీవులకి అది లేదు. కానీ మనకు స్వతంత్రంగా ఆలోచించే అవకాశం ఇచ్చినందుకు గాను ఈరోజు దేవుని చిత్తాన్ని మరిచి మనం చేయకూడని పనులు చేసి దేవునికి విరోధంగా మారిపోతున్నాం. ఆయన అంటున్నాడు చూడండి అక్కడ, యెహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది, నీ విశ్వాస్యత తరతరములు ఉండును, నీవు భూమిని స్థాపించితివి, అది స్థిరంగా ఉంది. ఇలా ఉండాలి అని నువ్వు భూమికి చెప్పావు, అలాగే ఉంది భూమి, కదలట్లా. నువ్వు ఇలా ఉండాలని చెప్తే కనుక భూమి అలాగే ఉన్నది. సమస్తమును నీకు సేవ చేస్తుంది. ప్రకృతిలో ఉన్న ఏ ఒక్క దాని దగ్గరికి వచ్చినప్పుడు కూడా పైనున్న సూర్య చంద్ర నక్షత్రాలు అందరూ కూడా అయితే కనుక నువ్వు చెప్పినట్టుగానే మాట విని అదే సేవ చేయాల్సిన పని అయితే కనుక చేస్తున్నాయి. కావున నీ నిర్ణయము చొప్పున అవి నేటికి స్థిరపడి ఉన్నవి. నువ్వు చేసిన నిర్ణయం బట్టి అవన్నీ కూడా ఎలా ఉన్నాయంట? స్థిరంగా ఉన్నాయి. ఎక్కడ కథల్లో కాలుతో చూసుకోండి. సూర్యుడు ఎక్కడ ఉదయిస్తాడని అడిగారు అనుకోండి, ఏం చెప్తారు మీరు? ఎక్కడ ఉదయిస్తాడు? ఉత్తరాన్ని ఉదయిస్తాడా? మన తాత ముత్తాతల కాలం నుంచి కూడా సూర్యుడు ఎక్కడ ఉదయించాలట? తూర్పు. అంటే సూర్యుడు తూర్పు ఎటు అని తెలుసుకోవాలనుకుంటే సూర్యుడు ఉదయించే దిక్కే తూర్పు. నువ్వు తూర్పు ఎక్కడో తెలి ఎక్కడో తెలుసుకోవాలనుకుంటే కనుక సూర్యుడు ఉదయించే దిక్కునే తూర్పు అనాలి. మనం మనం అనుకున్న తూర్పులో సూర్యుడు రాడు. సూర్యుడు ఎక్కడొస్తే అది. అంటే అర్థం ఏంటి? ఈ దిక్కునే ఉదయించాలని దేవుడైతే సూర్యుడికి చెప్పాడో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని లక్షల సంవత్సరాలు అంటారా, కోట్లు అంటారా, వేలు అంటారా, వందలు అంటారా, నేనేం అడగను. మీ ఇష్టం ఎన్ని సంవత్సరాలు అనుకోండి, ఈ రోజు కూడా మార్పు లేదు. చంద్రుడు ఎప్పుడు పౌర్ణమి రోజు అనుకున్నప్పుడైతే నిండుగా ఎప్పుడు కనపడాలనుకున్నప్పుడైతే కనుక ముప్పై రోజులకు ఒకసారి చంద్రుడైతే కనుక నిండుగా కనపడతాడు. మీరు ఎన్నిసార్లు చెప్పినప్పుడు కూడా ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి రెండు పక్షాలు, ఒక పక్షంలో అయితే కనుక కనపడకుండా పోతాడు, రెండో పక్షంలో అయితే కనుక చంద్రుడు కనపడుతూ వస్తాడు, ఫుల్గా ఉంటాడు. ఫుల్ మూన్ అని మీరైతే ఇదేనైతే అనుకుంటున్నారో ఎప్పటికంటే కనుక ఒకసారి మీరు కోరుకున్నట్టు రాదు. ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి పరిపూర్ణమైన చంద్రుడిని అయితే కనుక మనం చూడడానికి అవకాశం ఉంటుంది. దేవుడు ఏర్పాటు చేసింది. ఋతువుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆరు ఋతువులని మన వాళ్ళు నిర్ణయించారు. కొన్ని సీజన్స్ అనుకుంటే కనుక మూడు సీజన్స్ అని అయితే కనుక మన వాళ్ళు చెప్తున్నారు. సరే, ఏదేమైనప్పుడు కూడా ప్రతిదానికి ఒక టైం ఉంది, ఎగ్జాక్ట్గా చేయాలి. ఇప్పుడు మనమైతే కనుక ఉదయం ఐదు గంటలకు లేవాలని నిర్ణయించుకున్నాం. అటు నాలుగున్నరకే మీరు లేచి ప్రిపేర్ అయ్యి ఐదు గంటలకల్లా మీరు దేవుని సన్నిధిలో ఉన్నారు. క్రమం. ఎవరైతే కనుక దేవుని చిత్తము చొప్పున ఒక క్రమాన్ని నేర్చుకుంటారో వారు దేవునికి లోబడినట్లు లెక్క.
మనం కూడా ఉన్నారు, మన తల్లిదండ్రులు ఇప్పటికీ లేవలేకపోవచ్చు, మన భర్తలో లేకపోతే మన బిడ్డలో లేకపోతే భార్యలు అయితే కనుక కొంతమంది ఇప్పటికీ లేవలేకపోవచ్చు. వాళ్ళకి దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని కోరిక వాళ్ళకి లేదు. కానీ దేవుని చిత్తాన్ని ఎవరైతే కనుక చెప్పిన మాట చొప్పున జీవిస్తారో, ఎందుకంటే ఈ నా మాటలు విని వాటి చొప్పున చెయ్యు ప్రతివాడును తన ఇంటిని ఎక్కడ కట్టుకున్నాడట? బండ మీద ఇంటిని కట్టుకున్నవాడుగా ఉంటాడు. ఈ నా మాట విని నా మాట చొప్పున చేసేవాడు గొప్పోడు అవుతాడని దేవుడు ఎప్పుడో చెప్పాడు. మనకైతే కనుక యేసు ప్రభువారు అయితే కనుక చాలా క్లియర్గా దానికి వివరణ కూడా ఇచ్చాడు. వినటమే కాదు, మాట చొప్పున మనం జీవించిన రోజున, దేవుని మాటకు మనం కట్టుబడిన రోజున ఏమైనా జరగని దేవుని మాటలోంచి మాత్రం నేను తొలగిపోకుండా ఆయన చిత్తానుసారంగా ఉంటాననుకున్న రోజున మన జీవితాలు ఎప్పటికి కూడా స్థిరముగా, కదలనివిగా, బండ మీద కట్టబడిన పునాది వలె బ్రతకటానికైతే అవకాశం ఉంటుంది. మరి అట్టి స్థితి మనందరికీ కలగాలని, ఆ దేవాతి దేవుని కృపకు మనందరూ కూడా పాత్రులు కావాలని మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.